మరి ఈ పరిస్థితులలో మేము కోరుకునేది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు కొంచెం బస్తీలో తిరిగి తర్వాత అంటే వ్యక్తులు లోపలికి రాకుండా, తర్వాత లోపల ఉన్నటువంటి ఈ తాగుతున్నటువంటి సీసాలు కూడా మేము చూడడం జరుగుతున్నది. మరి అలాంటి విషయాల్లో కూడా పోలీసు మాకు సహకరించాలని, అదేవిధంగా బస్తీ వాళ్ళు కూడా మరి ఎవరు తాగుతారు ఏంటిది అనే విషయము, తర్వాత లోపలికి ఎవరు వస్తారు, తర్వాత వాళ్ళు కూడా గమనించి బడిని కాపాడుకోవడంలో వీళ్ళు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. మరి ఇంకా ఎందుకంటే విద్యార్థులు చదువుకునే బస్తీలో ఉన్నటువంటి బడిని కాపాడుకోవడంలో కూడా బస్తీ వాళ్ళు విఫలమైతే దీన్ని కాపాడుకోవడానికి కూడా చాలా కష్టం అనిపిస్తుంది. మరి రాత్రి జరిగే విషయాలు మేము రాత్రి ఇక్కడ ఉండలేము, అటెండర్ ఉంటాడు, అటెండర్ పగలు ఉంటాడు. ఈ రాత్రి జరిగిన విషయాలకు బాధ్యత ఎవరు వహించాలనే దాన్ని ఆలోచిస్తే బస్తీ వాళ్ళు, తర్వాత పోలీసు వాళ్ళ సహకారంతో ఈ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటుందని మా ఆలోచన. కాబట్టి వీళ్ళందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.